హాయ్ అండి, నేను ఫస్ట్ టైము బీరకాయ కొబ్బరితో పచ్చడి చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చేసిందండి ఈ పచ్చడి అయితే. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని నేను మీడియం సైజు కొబ్బరికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇవి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. కాస్త కలర్ మారిపోతే సరిపోతుంది, డీప్గా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇలా కలర్ మారితే సరిపోతుందండి. వీటిని అయితే నేను పక్కా తీసేసుకుంటున్నాను. చూడండి, నేను పక్కా తీసాక చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని పక్కకు తీసేసిన తర్వాత నేను అదే ఆయిల్లో నేను ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి అయితే చాలా కారం అండి, నేను ఆరే తీసుకున్నాను. ఎండుమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేస్తే ఇవి ఫ్రై అయ్యి ఇవి పక్కకు తీసేసుకున్న తర్వాత బీరకాయ తొక్కలు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ బీరకాయ తొక్కలను కూడా వేసి వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను, త్వరగా ఫ్రై అవుతాయని. ఇవి మా ఇంటి దగ్గర మేము ఆర్గానిక్గా పండించుకుంటున్నామండి. బీరకాయలు చాలా టేస్ట్గా ఉంటున్నాయి. ఆ తొక్కతోనే నేను పచ్చడి చేస్తున్నాను. మా అక్క అయితే బీరకాయల ముక్కలతో కర్రీ చేసింది, నేను తొక్కతో పచ్చడి చేస్తున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నేను వేరే సైడ్ మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొబ్బరికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో నేను పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మాకు పులుపు ఎక్కువ తింటారండి మా ఇంట్లో, పులుపు తగ్గట్టు చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు అయితే స్కిప్ చేయకూడదు, చింతపండు వలన టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ చేశాక ఇలా ఉంది పచ్చడి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. బీరకాయ తొక్కలు ఇందులో యాడ్ చేసుకొని తర్వాత ఇందులో నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. నేను కరివేపాకు అయితే ఇప్పటివరకు ఎక్కడ వేయలేదు కదండి, ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. పుదీనా వేసిన తర్వాత మిక్సీ చేస్తాను. ఇలా ఉందండి పచ్చడి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను ఇంక ఇందులో పోపేను, మా ఇంట్లో ఇలాగే తినేస్తారు. Like, share, subscribe.